మహాంబా మహతీ దేవి ప్రాచీ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ భువి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ పరదేవతే. మహాంబా మహతీ దేవి ప్రాచీ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ భువి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ వరదేవతే. ఉత్తిష్ఠోత్తిష్ఠ కళ్యాణి ఉత్తిష్ఠ కరుణామణి ఉత్తిష్ఠ పద్మపత్రాక్షి సర్వసంపత్ప్రదాయిని. ఉత్తిష్ఠోత్తిష్ఠ కళ్యాణి ఉత్తిష్ఠ కరుణామయీ ఉత్తిష్ఠ పద్మపత్రాక్షి సర్వసంపత్ప్రదాయిని.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పెద్దమాంబ పరదేవతాయ నమః. హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో గల శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఐదో ఐదవ రోజుకు చేరుకున్నాము. ఉదయాన్నే పెద్దమ్మ వారికి పూర్ణాభిషేకం, ఆరు గంటలకు ఆరతి మంత్రపుష్పంతో ఈరోజు లలితాదేవి అలంకారంతో అవతారంతో భక్తులకు దర్శనమిస్తుంది అమ్మవారు. ఈ యొక్క లలితాదేవి ఏ విధంగా ఆవిర్భవించింది అంటే, పూర్వము భూలోకంలో భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు మానవులను, దేవుళ్ళను అదేవిధంగా ఆ అకృత్యాలు చేస్తూ అనేక పాపాలు చేస్తుండగా దేవతలందరూ కూడా అమ్మవారిని వేడుకున్నారట. ఈ యొక్క రాక్షస సంహారాన్ని సంహరించడానికి పార్వతీదేవి పరాశక్తి లలితా రూపంలో వచ్చి ఆ యొక్క శ్రీచక్రంలోంచి ఉద్భవించి ఆ రా భండాసురుని రాక్షసుని సంహరించిందట. అప్పుడు ఆమెకు ఈ యొక్క లలితాదేవిగా పేరు ప్రఖ్యాతి కాంచింది. అందుకొరకే ఈరోజు లలితా అమ్మవారు పెద్దమ్మ తల్లి రూపంలో దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు గారు కోరుచున్నాం.
గజలక్ష్మీదేవి మా ధ్యానమందు చూడని రూపు వెలుగుతో శోభితంబు లేత ఎరుపు వస్త్రంబుతో మాత నీవు జూబ్లీ హిల్స్ పై మాకిం శుభములిమ్ము. జయబలో జూబ్లీ పెద్దమ్మ తల్లి మాతా కీ జై.